హిందూ ముస్లిం క్రైస్తవ శ్మశాన వాటికల్లో పార్థివ శరీరాలకు నగదు రహిత అంత్యక్రియలు కల్పించాలని కాకినాడ పౌర సంక్షేమ సంఘం కోరింది.
హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ వారు సామాన్యులైనప్పుడు వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి తెలుపు రేషన్ కార్డు ద్వారాగా ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఈ సామాన్య కుటుంబాల్లో తుది శ్వాస విడిచిన తర్వాత వారి యొక్క పార్థివ శరీరాలని హిందూ శ్మశాన వాటికి కానీ ముస్లిం శ్మశాన వాటికి కానీ క్రైస్తవ శ్మశాన వాటికలో కానీ వాటికి దహన సంస్కారాలు కానీ లేదా పూడ్చిపెట్టడం అనేటువంటి కార్యక్రమాల్లో కానీ ఒక్కొక్కరికి కూడా దాదాపుగా నాలుగు వేల రూపాయలకు పైగా ఆ ప్రాంగణం లోపల ఖర్చులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఆ అంతిమ శ్వాస విడిచిన తర్వాత వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించడంలో సామాన్యులు అతి సామాన్యులు చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అప్పులు దొరకనటువంటి పరిస్థితుల్లో పది మంది సహాయం చేసేటువంటి విరాళాల మీద అంత్యక్రియలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితులు కూడా చాలా ఎదురవుతున్నాయి. వాటిని గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి కాకినాడ నగరపాలక సంస్థ వారు ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిము, క్రైస్తవ ఈ బరియల్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ యొక్క పార్థివ శరీరాల అంత్యక్రియలని ఉచితంగా నిర్వహించేటువంటి కేటాయింపులు నగరపాలక సంస్థ చేయడం అనేటువంటిది చాలా సముచితం. కాకినాడ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ అదేవిధంగా పాలకవర్గం వారు సమిష్టిగా ఆలోచన చేసి ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు చేసి ఆ యొక్క నిర్వహణ చేసినట్లయితే ప్రజలందరూ కూడా ఈ యొక్క నిర్ణయాన్ని హర్షించేటువంటి గొప్ప అవకాశం ఉంటుంది. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సముచితమైనటువంటి పరిశీలన చేసి స్థానిక సంస్థల్లో ఈ యొక్క అంత్యక్రియల బడ్జెట్ కేటాయింపులు చేసి సామాన్యులకి అక్కడ ఆ యొక్క తుదిశ్వాస విడిచినటువంటి పరిస్థితుల్లో ఆ పార్థివ శరీరాల యొక్క అంత్యక్రియలు కానీ.